కొందరు జంపింగ్ జపాక్ బ్యాచ్లు ఏవైతే గోడలు దూకే దొంగల బ్యాచ్లు ఏవైతే ఉన్నాయో సీదా కాంగ్రెస్ గూటికి చేరడంతో మళ్ళీ వారి యొక్క డైలాగ్ మా సొంత పార్టీలో మాకు రావడం ఎంతో గర్వంగా ఉంది, సొంత తల్లి ఒడిలో చేరినట్టు ఉందన్నట్టుగా revanthreddy దగ్గర నుంచి revanthreddy చేరిన ఎమ్మెల్యేలు మాట్లాడిన విషయం మనందరం చూసిందే. ఇప్పుడు అందులో ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు అయితే ఉన్నారో, అందులో ఉన్న మంత్రులుగా ఉన్నారో వాళ్ళందరూ వీరిని ద్వేషించుకుంటున్నారు. ఎందుకంటే ఉన్న ఎమ్మెల్యేలను ఉన్న మంత్రులను చక్కగా చూసుకుంటే చాలు, కొత్తలకు అవకాశం వద్దంటూ వాళ్ళ వాళ్ళలోనే లొల్లైతా ఉంది, వాళ్ళ వాళ్ళనే గొడవలు అవుతా ఉన్నాయి. అదే విషయం గురించి కొన్ని రోజులుగా ఈ ఈ యొక్క ముచ్చట హాట్ టాపిక్గా మారడం జరిగింది. గాదే ముచ్చట ఏంటంటే దానం నాగేందర్ రెడ్డి గారు ఏవైతే ఫలానా ఒక ఇంటర్వ్యూల ఈరేస్ కేసు పైన మాట్లాడుతూ అది ఒక హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ని డెవలప్ చేసింది తప్ప ఏం దానివల్ల స్కామ్ ఏం జరగలేదని చెప్పుడుతోటి రేవంత్ రెడ్డికే డైరెక్ట్ షాక్ ఇవ్వడం జరిగింది దానం నాగేందర్ రెడ్డి గారు. గదే ముచ్చట ఒక్కసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఉందామా వెళ్ళిపోదామా, ఫిరాయింపు ఎమ్మెల్యేలపై అంతర్మతనం, దానం నాగేందర్ తిరుగుబాటు సంకేతమా, అరికెపూడి గాంధీ కడియం శ్రీహరికి తప్ప మిగతా ఎనిమిది మందికి దక్కని ప్రియ ప్రయారిటీ, చంద్రబాబు మనుషులని రేవంత్ ఇంపార్టెన్స్, బద్నామై పార్టీ మారితే పట్టించుకోకపోతే ఎలా, ఏ ఏ రకమైన ప్రయోజనాలు నెరవేర్తలేవు, అలాంటప్పుడు పార్టీ మారి ఉపయోగం ఏంటి, ప్రభుత్వంపై పార్టీ మారిన ఎమ్మెల్యేల తిరుగుబాటు, సొంత గూటికి వెళ్లేందుకు ముమ్మర ప్రయత్నాలు, బీఆర్ఎస్ చీఫ్తో మంతనాలు జరుపుతున్న నేతలు. అయితే దానం నాగేందర్ రెడ్డి గారు అదేవిధంగా అసెంబ్లీలో మాట్లాడుతూ మాట్లాడాడు, brsparty వాళ్ళు బయట తిరగనీయం కొడకల్లారా, బయట తిరిగితే గుడ్డలు తీసి కొడతాం అనుకుంటా బహిరంగంగా ఆయన అసెంబ్లీలోనే వారితోటి చర్చకు దిగడం జరిగింది. ఇక మిగతా ఎవరైతే దొంగలు ఉన్నారో ఈ యొక్క దొంగ బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళంతా బీఆర్ఎస్ పార్టీలో గెలిచి వాళ్ళు సీదా కాంగ్రెస్ పార్టీకి మారి మా సొంత గుట్టికి రావడం రావడం మాకెంతో గర్వంగా ఉందనుకుంటా మాట్లాడింది మనం మనమంతా విన్నది. అసలు ముచ్చట ఏంటంటే వీరికి అక్కడ గౌరవం అనేది లేదు, ఆ మంత్రులతోటి కానీ ఆ యొక్క ఎమ్మెల్యేలతోటి కానీ వీరికి ఆ గౌరవం అనేది లేదు. ఏదో ఆ పక్క నుంచి బోలే సామాన్లు వచ్చినట్టుగా చూస్తూ ఉన్నారు వీళ్ళని. అదేవిధంగా వీళ్ళకు ఏ పని కూడా అక్కడ అవ్వడం లేదు, ఒక మాట గురించి వీళ్ళతో మాట్లాడడం లేదు, ఏ చర్చ పెట్టాలని కూడా వీళ్ళతో డిస్కషన్ చేసిన అవకాశం లేదు. మళ్ళీ సొంత పార్టీకి తిరిగి వద్దామా అని చూస్తూ ఉన్నారట. అయితే ఇక్కడ ఏంటంటే సొంత పార్టీ brsparty ఇక చీపురు కట్టలు అందుకొని ఎదురు చూస్తూ ఉంది. ఎందుకంటే వీళ్ళకు ఇక పృష్ఠాల మీద దంచి కొట్టడానికి రెడీగా చూస్తూ ఉంది. ఏ విధంగా మిత్రులారా అంటే జనాలను మోసం చేసిరి, జనాల కన్నా పార్టీ భిక్ష పెట్టిన కేసీఆర్ గారిని మోసం చేసిన దొంగలు వీళ్ళు. ఈ దొంగలు మళ్ళీ అదే పార్టీలో చేరాలని చూస్తూ ఉన్నప్పటికీ brsparty కీలకమైన నిర్ణయం ఏ విధంగా తీసుకుందంటే పార్టీ మారిన వాళ్లకు రాజకీయ సమాధి కడతామని ఏదైతే ఒక మాట వారు ప్రెస్ మీట్ పరంగా కేటీఆర్ గారే కావచ్చు, కేసీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు గారు హరీష్ రావు గారు కావచ్చు ఏవైతే మాట్లాడారో అదే విధంగా ఇక్కడ జరగబోతుంది. దానికి తగ్గట్టే ఇక్కడ ఒక మాట ఏంటంటే దానం నాగేందర్ రెడ్డికి ఎంపీ పదవి ఇస్తారనే ఆశతోటి ఆయన వెళ్ళడం జరిగింది. వెళ్ళడానికి గల కారణం ఏంటంటే వీళ్ళందరూ తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచి మళ్ళీ తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలో గెలిచి గెలవడం జరిగింది. కాబట్టి వీళ్ళు తెలంగాణ వీళ్ళు చంద్రబాబు నాయుడు మనుషులని వీళ్ళకు డబ్బిచ్చి కొనుక్కున్నా అక్కడ ప్రయోజనం లేకున్నా కూడా ఇజ్జత్ మాన మర్యాద లేకుండా కూడా ఆడ ఉండి వీళ్ళు ఆ పార్టీలోనే కొనసాగుతూ ఉన్నారు. మరి మంత్రి పదవి ఇస్తారని దానం నాగేందర్ రెడ్డి కాసుకొని కూర్చుంటే మన revanthreddy గుండెల మీద అన్నట్టు ఒక మాట అనడం జరిగింది. అదేంటంటే మళ్ళా గెలువు, మంత్రిని చేస్తాం, దానంకు తేల్చేసిన అధిష్టానం, రాజీనామా చేసి ఉప ఎన్నికల్లో గెలువు, నీ ప్రయోజనాలు కూడా నెరవేరుస్తాయి నెరవేరుతాయి. ప్రభుత్వం మీద అధికారుల మీద నోరు జారకు, మేం రమ్మనలే, నువ్వు వచ్చినావు, నువ్వు వస్తా అంటేనే జాయిన్ చేసుకున్నాం. ఇటీవల కామెంట్స్తో దానం నాగేందర్పై సీరియస్ అయిన కాంగ్రెస్ అధిష్టానం కొంతకాలంగా దానంకు దొరకని సీఎం అపాయింట్మెంట్. ఇక చూశారు కదా, ఇక రెండు చెవుల మీద గుయ్యని కొట్టినట్టు అయ్యింది వ్యవహారం. ఏమనంటే మళ్ళీ ఓడి మళ్ళీ బై ఎలక్షన్లో గెలిచి మళ్ళీ నువ్వు రా, నీకు మంత్రి పదవి వేయాలన్నా లేకుంటే ప్యూన్ పదవి ఇవ్వాలన్నా మేము చూస్తాం, నువ్వు అనవసరంగా మా పార్టీలకు రమ్మని నిన్నైతే పిలవలేదు, నువ్వే వచ్చినావు, నువ్వే ఉన్నావు, మా వాళ్ళు దేకకున్నా కూడా కథలు చేస్తున్నావు అనుకుంటా అధిష్టానం వారిని అయితే ఈ విధంగా చెప్పడం జరిగింది. మీ అభిప్రాయం ఏంటో చెప్పండి మిత్రులారా. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలో గెలిచి టీఆర్ఎస్ పార్టీలో గెలిచి కేసీఆర్ పెట్టిన రాజకీయ భిక్షలో వాళ్ళు ముందుకు సాగి ప్రజలు పెట్టిన భిక్షతో వాళ్ళు కుర్చీలోకి సాగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పైన వీళ్ళు వెళ్ళడం, మళ్ళీ తిరిగి రావడం, బీఆర్ఎస్ పార్టీలో విలీనం కావడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారో కామెంట్ రూపంలో కామెంట్ తెలపండి.